Welcome to N forty five news Varadaiahpalem. వాలంటీర్లకు పాదాభివందనం. సత్యవేడు నియోజకవర్గ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి నూకతోట రాజేష్. జగనన్న ప్రభుత్వ సంక్షేమ పథకాలు అమలు సంకల్పానికి ప్రాణం పోసిన వాలంటీర్ల సేవలు అంకిత భావం మాటల్లో వర్ణించలేనివి. నూకతోటి రాజేష్. కరోనా మహమ్మారి విజృంభించిన సమయంలో ప్రజలకు మీరు చేసిన సేవలు, వారికి అందించిన సంక్షేమ పథకాలు చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించబడతాయి. ఈ విషయాన్ని జగనన్న గుర్తించారు కాబట్టి ప్రభుత్వం ఆధ్వర్యంలో మీ సేవలను స్మరించుకుంటూ మీ సేవలకు సలాం చేస్తూ సన్మాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఏ లబ్ధి ఆశించకుండా మీరు చేస్తున్న నిస్వార్థ సేవతో మీలో ప్రజలు మరియు మేమందరం జగనన్నను మీలో చూసుకుంటున్నాం. అందుకే మీ సేవలకు పాదాభివందనం. నూకతోటి రాజేష్. ఖచ్చితంగా ఎన్నికల తర్వాత జగనన్న మీపై ప్రత్యేక దృష్టి పెట్టి ఇంకా వాలంటీర్ల వ్యవస్థ మెరుగుపడటానికి, వాలంటీర్లు అన్ని రకాల సౌకర్యాలు పొందటానికి మంచి నిర్ణయం తీసుకుని మీ అందరికీ మేలు చేసే విధంగా జగనన్న ముందడుగు వేస్తారని నా నమ్మకమని వాలంటీర్ల సన్మాన కార్యక్రమంలో వాలంటీర్లను ఉద్దేశించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సత్యవేడు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి నూకతోటి రాజేష్ మాట్లాడారు.